అసలు ఏమైందమ్మా అని రాజేంద్ర ప్రసాద్ అనుకునేసరికి చచ్చిపోవాలని అనుకున్నాను నాన్న, నా వల్ల అందరికీ భారంగా ఉన్నాను. వదిన నా వల్ల చాలా సమస్యల్లో కూరుకుంటుంది. తను ఏ తప్పు చేయకపోయినా నా వల్ల అన్ని బాధలు అనుభవిస్తుంది. అన్ని సమస్యల్లోనూ తనే ఉంటుంది. అందుకే నేను చనిపోవాలనుకున్నాను. నేనే లేకపోతే వదినకి ఏ బాధ ఉండదు కదా, అందుకే ఇలా చేయాలనుకున్నాను అని అనేసరికి రాజేంద్ర ప్రసాద్ షాక్ అవుతూ ఉంటాడు. అసలు ఏం జరిగిందమ్మా అని ప్రణతి అనేసరికి నేను ఇందులో అవని వదిన తప్పేం లేదు నాన్న, మంచి వాళ్ళకి రోజులు తక్కువ రోజులు తక్కువ, చెడ్డ వాళ్ళకి రోజులు ఎక్కువ అంటారు కదా, అందుకే నేను బ్రతికిపోయాను, నా కడుపులో బిడ్డ చనిపోయింది అనేది ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రణతి ఆడిన మాటలకి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇక ఏం జరిగింది ప్రణతి అని అనేసరికి అసలు అవని వదిన ఈ విషయంలో తప్పేం లేదు నాన్న, పెళ్లి నుంచి నేను బయటకు వచ్చేసప్పుడు వచ్చేటప్పుడు చనిపోవాలని అనుకున్నాను, కానీ అవని వదిన కాపాడి చనిపోకుండా కాపాడింది. కానీ తరువాత మళ్ళీ ఇప్పుడు చనిపోవాలని అనుకున్నాను, మళ్ళీ ఇప్పుడు కూడా అవని వదిన కాపాడింది. రెండుసార్లు అవని వదిన కాపాడి చాలా ఇబ్బందుల్లో పడుతుంది. నా నా కారణంగా వదిన చాలా ఇబ్బంది పడుతుంది, అందుకే నేను దూరం అయిపోవాలనుకున్నాను అని అనేసరికి రాజేంద్ర ప్రసాద్ తల తల నెమ్మదిగా దించుకొని అలా వింటూ ఉంటాడు. ఇక భరత్కి అవని వదినకి ఈ విషయంలో ఎటువంటి ఇది లేదు. అసలు అవని వదినకి నేను ఒకరిని ప్రేమించాను, ఒక ప్రెగ్నెంట్ అయ్యానని అవని వదినకి కూడా తెలియదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చాక మీలాగే అవని వదిన కూడా వెతుకుతుండగా కనిపించాను, అప్పుడే ఇదంతా వదినకి తెలుసు, అంతవరకు వదినకి తెలియదు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్కి అయితే ప్రణతి చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే రాజేంద్ర ప్రసాద్ షాక్ అవుతూ ఉంటాడు. ఈ విషయంలో భరత్ కూడా తప్పు లేదు, అసలు భరత్కి నాకు పెళ్ళే కాలేదు, పెళ్ళైనట్లుగా అవని వదిన నాటకం ఆడించింది అంతే అని అంటే, మరి మీరు దండలు వేసుకొని వచ్చారు అని అంటే పెళ్ళి అవ్వతే దండలు వేసుకోవాలని చెప్పేసి అవని వదిన ఇదంతా ఇలా చేసింది, కానీ నేను ప్రేమించింది భరత్ని కాదు అని చెప్పేసి వాళ్ళ తమ్ముడితో ఇలా ఇలా నాటకం ఆడించింది. అలా అయితే మీరు కొంచెం మీ పరిస్థితి ఆలోచించి అవని వదిన ఇదంతా చేసింది అని అయితే అంటూ ఉంటాడు. అసలు అవని వదినకి ఈ విషయంలో ఎటువంటి సంబంధం లేదు, నా కోసం తను చాలా ఇబ్బందులు పడుతుంది, అందరితో మాటలు కాస్తుంది అని అయితే అంటూ ఉంటాడు. మరి ఈ విషయం నువ్వు అందరికీ చెప్పొచ్చు కదా అని అంటే చెప్పాను, కానీ అవనియే ఇలా చేపించిందని చెప్పేసి మళ్ళీ అన్నారు, అందుకే కామ్గా ఉండిపోయాను.